షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. దేవుని వాగ్దానం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనము. అనేక మంది ప్రజలు దీనత్వాన్ని బలహీనతగా, ఓడిపోయిన స్థితిగాను చూస్తారు. దీనులంటే అత్యంత తగ్గు స్థితికి వెళ్ళుట ద్వారా అత్యున్నతమైన మహిమలోనికి వెళ్ళిన వారే. ఈ దీనులు లేక సాత్వికుల బలహీనతే వీరి యొక్క బలం. ఇలాంటి వారు అరణ్యాలను కాల్చివేయకుండా ప్రజలకు వెలుగును, వెచ్చదనాన్ని ఇచ్చే అగ్ని వంటి వారు. అందరికంటే మించి తన్ను తాను దీనుడుగాను దరిద్రుడుగాను యేసు ప్రభువు జీవితం ఉంది. ఆయన దీనత్వం శిల్వ మరణం వరకు వెళ్ళింది, కానీ మరణంపై విజయం పొందాడు. నిజంగా దీనులు తప్పక భూమిని స్వతంత్రించుకుంటారు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడా, గొప్ప దేవ యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ యొక్క గొప్ప వాగ్దానముల చేత మాతో మాట్లాడుతూ మమ్మల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తున్నందుకు స్తోత్రములు యేసయ్య. అవును దేవా, నీ యొక్క దీనత్వము సిల్వ మరణం వరకు వెళ్ళింది, కానీ విజయంతో పునరుద్ధానుడవై లేచి మాకు మాదిరిగా ఉన్నావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను నీ నామంలో తీర్చబడునుగాక. దేవా, ప్రత్యేకంగా చదువుకుంటున్న చిన్న బిడ్డలను మొదలుకొని యవ్వనుల వరకు మీరు తోడై అన్ని విషయాల్లో మీ యొక్క సహాయ సహకారాలు అందించండి యేసయ్య. జ్వరంతో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టి మీరు ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకుని శాంతి సమాధానము ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాము తండ్రి. దేవా, నీవు ఇంతవరకు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.